ప్రస్తుతానికైతే మనకు ముసురు వర్షం అయితే స్టార్ట్ అయింది గ్రామాల్లో. దాదాపు తెలంగాణ అంతటా ముసురు ముసురు వర్షం అయితే ప్రారంభమైంది. మనం ప్రస్తుతానికైతే చూస్తున్నాం ముసురు వర్షంతో దాదాపు పల్లెల్లో ఒక నూతన ఆనందం అయిందని చెప్పచ్చు రైతుల్లో. ఎందుకంటే వర్షం కోసం ఇన్ని రోజులు ప్రతి ఒక్క రైతు అయితే వెయిట్ చేశారు. కానీ అనుకున్న సమయం రానే వచ్చింది. వర్షం అయితే ముసురు వర్షం అయితే ప్రారంభమైంది. బహుశా మరి భారీ వర్షం కోసం మనం అయితే రైతులందరూ ఎదురు చూస్తున్న పరిస్థితి. భారీ వర్షం కోసం రైతుల పోరాటం అంటే రైతుల ఆశయాలు అయితే నెరవేరినాయి అనుకోవచ్చు. ఈ వర్షం కోసం ప్రతి ఒక్క రైతు వెయ్యి కన్నులతో చూస్తున్నారు. ప్రస్తుతానికైతే మనకు ముసురు వర్షం అయితే కురుస్తుంది. భారీ వర్షం అయితే ఇప్పటికైతే ఇంకా స్టార్ట్ అవ్వలేదు. భారీ వర్షం బహుశా ఈ రెండు మూడు రోజుల్లో భారీ వర్షాలు ఉండొచ్చు అన్నారు. పద్దెనిమిది తారీఖు నుంచి దాదాపు తెలంగాణ అంతటా అక్కడక్కడ ఉరుములతో కూడిన భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని అయితే వాతావరణ శాఖ అయితే చెప్పడం జరిగింది. మనం చూస్తున్నాం భారీ వర్షం ఏ క్షణంలో అయినా అంటే ఈ రేపు ఎల్లుండి భారీ వర్షం కురిసే అవకాశం ఉండొచ్చు అని అయితే వాతావరణ శాఖ చెప్తున్న నేపథ్యంలో మనం భారీ వర్షం కురవాలని అయితే మనం మనస్ఫూర్తిగా కోరుకుందాం ఫ్రెండ్స్. ప్రస్తుతానికైతే చిరు చిటపట చినుకులు ముసురు వర్షం అయితే కురుస్తుంది. ముసురు వర్షం మనం చూస్తున్నాం. భారీ వర్షం అయితే లేకపోవచ్చు అనుకుంటాం. భారీ వర్షం అయితే మరి కురవాలని కోరుకుంటాం. ప్రస్తుతానికైతే ముసురు వర్షం అయితే కురుస్తుంది. భారీ వర్షం మరి ఎప్పుడు పడుతుందో చూడాలి. ఇది ఫ్రెండ్స్ మా విలేజ్ నుండి ప్రస్తుతం కురుస్తున్న ముసురు వర్షం గురించి మీకోసం ఎక్స్క్లూజివ్గా ఒక క్లిప్ తీస్తున్నాం. Thank you so much. Thank you for watching.
ప్రతిభ అవకాశాలకు ఏపీ కేంద్ర ప్రభుత్వం అన్నారు చంద్రబాబు. ప్రభుత్వం తీసుకున్న పారిశ్రామిక విధానంతో పెద్ద పరిశ్రమలు ఏపీలో పెట్టుబడులు పెట్టేందుకు.